హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం రామాయణంలోని ఐదవ కాండ అయిన సుందరకాండ గురించి తెలుసుకుందాం. ఇది కేవలం ఒక కథ మాత్రమే కాదు, భక్తి, ధైర్యం, నిస్వార్థమైన సేవలకు ప్రతీకగా నిలిచిన ఒక మహాకావ్యం. గత ఎపిసోడ్లో కిష్కింధ కాండలో సీతమ్మ జాడ తెలుసుకోవడానికి వానర వీరులందరూ బయలుదేరారు కదా. తరువాత ఇప్పుడు కిష్కింధ కాండలో వారంతా సముద్ర తీరానికి చేరుకుంటారు. సుగ్రీవుడు తన అనుచరులతో కలిసి సీతను వెతకడానికి నాలుగు దిక్కులకు పంపినప్పుడు దక్షిణ దిశకు వెళ్ళిన బృందంలో హనుమంతుడు ఉంటాడు. వారు దక్షిణ సముద్ర తీరానికి చేరుకుంటారు. అక్కడ వాళ్లకు రెక్కలు లేని చాలా వయసు ఉన్న ఒక పెద్ద పక్షి కనపడుతుంది. అదే సంపతి. ఈ సంపతి ఎవరంటే సీతమ్మను రావణుడు ఎత్తుకొని వెళ్తున్నప్పుడు జటాయువు సీతను కాపాడబోయి చనిపోతాడు. అతడి తమ్ముడే ఈ సంపతి. సంపతికి చాలా దూరం చూడగల శక్తి ఉంటుంది.